కాంగ్రెస్ రూపాయలు పదకొండు వందల కోట్ల స్కామ్, ధాన్యం సన్నబియ్యం కొనుగోలులో గోల్మాల్, ఇందులో ఢిల్లీ పెద్దల హస్తం కూడా ఉంది. గల్లీ మే లూటి ఢిల్లీలో బాటో, ఇదే ఆ పార్టీ నీతి. మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. ధాన్యం అమ్మకాలు, సన్నబియ్యం సేకరణలో కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయలు పదకొండు వందల కోట్ల కుంభకోణానికి పాల్పడుతోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణ భవన్లో ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడారు. పౌర సరఫరాల శాఖలో ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యం సేకరణ కోసం పిలిచిన గ్లోబల్ టెండర్లు మొదటి కుంభకోణమని ఆరోపించారు. మధ్యాహ్న భోజన పథకం కింద రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కొనుగోలు పేరిట మరో కుంభకోణం జరిగిందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చి యాభై రోజులు కాకముందే భారీ దోపిడీకి కాంగ్రెస్ తెరలేపిందని విమర్శించారు. ఈ స్కామ్లో సీఎంఓతో పాటు ఢిల్లీ పెద్దల ప్రమేయం కూడా ఉందని ఆరోపించారు. గల్లీ మే లూటి ఢిల్లీలో బాట అన్నట్టుగా కాంగ్రెస్ నీతి కూడా ఉందని మండిపడ్డారు. కాంగ్రెస్ అంటేనే కుంభకో కుంభకోణాల కుంభకోణాల కుంభమేళ అని సెటైర్ వేశారు. ఇప్పటికే రాష్ట్రంలో బ్రూటాక్స్ రాజ్యం వెళ్తుందని చెప్పారు. గ్లోబల్ టెండర్ల పేరుతో భారీగా అక్రమాలు. రాష్ట్రంలో ఉండే రైస్ మిల్లర్లు క్వింటాల్కు ఇరవై ఒకటి వందల చొప్పున ధాన్యం కొనుగోలు చేస్తామన్న ప్రభుత్వం చేస్తామన్న ప్రభుత్వం రిజెక్ట్ చేసి గ్లోబల్ టెండర్ల పేరుతో కుట్రకు తెరలేపిందని కేటీఆర్ మండిపడ్డారు. ఈ గ్లోబల్ టెండర్లను Kendriya Bhandar, L G Industries, Hindustan company, నకాఫ్ అనే సంస్థలు దక్కించుకున్నట్లు చెప్పారు. వీటిలో కేంద్రీయ భండార్ను గతంలో మా ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెడితే ఇప్పుడు ఆ సంస్థ ఇప్పుడు ఆ సంస్థకు నిబంధనలో మినహాయింపు ఇచ్చి బ్లాక్ లిస్టు కంపెనీకి టెండర్లో పాల్గొనేలా చేశారని ఆరోపించారు. రూపాయలు ఏడు వందల కోట్లను మిల్లర్ల నుంచి బెదిరించి వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారంలో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్న కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఈ వ్యవహారంలో కేంద్ర ఎఫ్సిఐ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే న్యాయపరంగా కేసులు వేసి దోషు దోషులను ప్రజల ముందు నిలబెడతామని హెచ్చరించారు.